వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో రాజీవ్ గాంధీ 33వ వర్ధంతిని పురస్కరించుకుని గ్రామ కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచ స్థాయి దేశాలతో పోటీపడే విధంగా ఎలక్ట్రానిక్స్, IT, communication రంగాల్లో భారత్ అభివృద్ధిని పరుగులెట్టించి అనేక రంగాల్లో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారని, యువతకు 15 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి రాజకీయాల్లో యువతకు ప్రోత్సాహం అందించే అవకాశం కల్పించారు. అంతేకాక ఈ దేశం కోసం చివరి రక్తపు బొట్టు వరకు సేవలందించి దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానేత అని కొనియాడుతూ అలాంటి నాయకుడిని స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని, అంత గొప్ప నాయకుడు చూపిన దారిలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పొత్తూరు సంపత్, నాయకులు రోమాల ప్రవీణ్ కుమార్, దొంతుల సంజీవ్, పొత్తూరు రాజు, సుంకపాక శంకర్ కాజా, నాగుల మహేష్, జిట్టవేని మహేష్, బొడ్డు శ్రీనివాస్, సామర్ల కమలాకర్, రోమాల దుబ్బయ్య, రోమాల అంజనీ కుమార్, రోమాల ప్రసాద్, పొత్తూరు అజయ్, రోమాల జగదీష్, దుబ్బయ్య, అంజీ మహేష్, గణేష్, బొడ్డు ఎర్ర ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అదేవిధంగా ఈరోజు మనం కంప్యూటర్ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. ఆనాడే రాజీవ్ గాంధీ గారు ఆలోచించి ఈ దేశానికి టెక్నాలజీని తీసుకొచ్చినటువంటి వ్యక్తి పెద్దలు రాజీవ్ గాంధీ గారు. ఇన్ని కార్యక్రమాలు చేసి కూడా ఈ దేశాన్ని రక్షించడం కోసం ఉగ్రవాదానికి తలవంచకుండా మరి మన దేశ రక్షణ కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి పెద్దలు రాజీవ్ గాంధీ. అతన్ని మన దేశం అంతా కూడా ఈరోజు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే కొందరు విర్రవీగుతున్నారో అసలు ఈ గాంధీ కుటుంబం వాళ్ళు ఏంది అని మాట్లాడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు పీఎంగా సీఎంగా పనిచేసినటువంటి వాళ్ళు ఈ దేశం కోసం తన ప్రాణాలను కానీ ఒక్క రక్తబొట్టునైనా చిందించిరని అడుగుతున్నాం. ఈనాడు ఈ ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ ఈనాడు దేశ రక్షణ కోసం దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడి తన ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులను స్మరించుకుంటూ రేపు రాబోయే రోజుల్లో కూడా దేశాన్ని రాష్ట్రాన్ని అన్ని సుభిక్షంగా ఉంచుకోవడానికి దేశ రక్షణ కోసం కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పనిచేస్తుంది. బడుగు బలహీన వర్గాల కోసము రాజీవ్ గాంధీ ఆలోచన లోపల కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది. కాబట్టి అతనికి మా గ్రామ పక్షాన మండల పక్షాన వారి ప్రత్యేకమైనటువంటి మరి నివాళులు అర్పిస్తూ వారికి మరొకసారి మా గ్రామ పక్షాన కూడా వారికి ప్రత్యేక నివాళులు అర్పిస్తున్నాం.